మీ చిన్నప్పటి జ్ఞాపకాలను అయితే గుర్తు చేశానని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఏ కాలంలో పండే పండుని ఆ కాలంలో తినండి, ఆరోగ్యంగా ఉండండి. Hi friends, welcome to my channel Tanvi to Z YouTube channel. Friends చూడండి, మీకు ఇక్కడ వెనకాల ఈత చెట్టు అవపడుతుంది కదా. ఈత చెట్టు చూడగానే మనకు ఈత పండ్లు అయితే గుర్తొస్తాయి. చిన్నతనంలో మనం ఈత పండ్లు ఇలాగే రాల్పుకొని తినేవాళ్ళం అనమాట. నేను ఈత పండ్లు తినక చాలా రోజులు అవుతుంది అనమాట. సో ఈ రోజు అయితే ఇక్కడ ఈత చెట్టుకి ఈ పండ్లు రాల్పుకొని తిందామని అయితే వచ్చాము. సో నేను మా బావ వచ్చామన్నమాట. రాల్పితే చూడండి ఎంత బాగా ఉన్నాయో, తాజాగా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఈత పండ్లు అనేది. సో మీరు కూడా చిన్నప్పుడు ఇలాగనే రాల్పుకొని తినేవాళ్ళనుకుంటా. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద గెలలు అయితే ఉన్నాయి. చాలా బాగా అయితే పండ్లు అయితే పండడం జరిగింది. సో మనకు ఏ కాలంలో పండే పండు ఆ కాలంలో తింటే మనకు ఆరోగ్యంగా ఉంటామని మన పెద్దలు అయితే చెప్తూ ఉంటారు. సో ప్రతి కాలంలో ఏ పండు అయినా సరే ఒక్క పండు అయినా తినాలి, ఆ కాలంలో పండే పండు. సో అలా తిన్నట్లయితే మనకు ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. మీ చిన్నప్పటి జ్ఞాపకాలను అయితే గుర్తు చేశానని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఏ కాలంలో పండే పండుని ఆ కాలంలో తినండి, ఆరోగ్యంగా ఉండండి. మేమైతే ఈరోజు ఈ ఈత చెట్లకైతే పండ్లు అయితే చాలా అయితే రాలుకున్నాం అనమాట. చూడండి చాలా తాజాగా ఉన్నాయి. చెట్టు అనేది చిన్నదిగా ఉండడం వల్ల మాకు తెంపుకోవడానికి అయితే చాలా ఈజీగా అయితే ఉందన్నమాట. చాలా పండ్లు అయితే కాసాయి అనమాట. చూడండి ఈ సీజన్లో ఈత పండ్లు అయితే చాలా పండుతాయి. సో మనం రాల్పుకొని తిన్నట్లయితే పండ్లు అయితే బాగుంటాయి. సో వాటంతట అవి కొన్ని రాలిపోతాయి. సో అందులో అయితే పురుగులు అయితే పడుతుంటాయి. చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని అయితే తినండి. చాలా సింపుల్గా అయితే రాల్పుకున్నాం చూడండి. మేము మన అయితే ఉందన్నమాట. చెట్టు అనేది చాలా పెద్దదిగా అయితే లేదు. చూడండి మేమైతే ఒక కచ్చిపు నిండా అయితే రాలిపోగలిగాము ఒక 5 నిమిషాలలో. చూడండి ఎంత తాజాగా ఉన్నాయి పండ్లు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.